Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి మా చిన్నోడికి ఫస్ట్ వ్యాక్సిన్ డే వ్లాగ్ అనమాట. చాలా డేస్ అయిపోయింది వ్లాగ్ అనేది షూట్ చేసి, కానీ పోస్ట్ చేయడానికి అయితే అవ్వలేదు. ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే వీడు ఎంత చిన్నగా ఉన్నాడో అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లలు తెలియకుండానే పెద్దగా అయిపోతారు.
ఇప్పుడు ఇంకా డెలివరీ
డెలివరీ అయిన తర్వాత మనం ఏదంటే అది తినలేం కదా, కాబట్టి ఈరోజు గింజన్నం అలానే బీరకాయ కర్రీ.
ఇంకా
బీరకాయ దొండకాయ మీద నాకు ఎంత విరక్తి వచ్చిందంటే జీవితంలో ఇప్పుడప్పుడే వాటి జోలుకు కూడా పోను.
ఇంక ఇక్కడైతే
పాప ఫోన్ అయితే చూసుకుంటుంది, ఆమె పని అదే కదా, ఫోన్ చూసుకోవడం అదే పని. ఇంకా వీడైతే పడుకున్నాడు. ఇంకా అంగన్వాడికి అయితే టైం అయిపోతుంది వెళ్ళడానికి. టెన్ ఓ క్లాక్ నుండి వ్యాక్సిన్స్ అయితే వేపిస్తారు.
మాకు
వ్యాక్సిన్స్ వేసేది పెద్ద దూరమేం కాదు, పక్కనే. కాకపోతే అన్నీ రెడీగా పెట్టుకోవాలి బాబుని తీసుకెళ్ళాలంటే అని చెప్పి ముందుగానే నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా అంగన్వాడీ బుక్ అయితే ఇది. ఇంకా ప్రైవేట్ వ్యాక్సిన్స్ కూడా కొన్ని కొన్ని అయితే ఉంటాయి, అవి మనం ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అయితే కంపల్సరీ వేయించుకోవాలి. నేను ఈ వ్యాక్సిన్స్ గురించి సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను, వాటిలో డీటెయిల్డ్గా మీకు చెప్తాను. నేను పాప టైంలో అయితే అవేవి వేయించలేదు కాబట్టి పాపకైతే చికెన్ ఫాక్స్ వచ్చింది అప్పట్లో.
చికెన్
ఫాక్స్ కానీ ఇంకా థైరాయిడ్ కానీ ఇలాంటివి కొన్ని కొన్ని వ్యాక్సిన్స్ అయితే ఉంటాయి, అవి మనం వేయించుకుంటే బేబీస్కి చాలా మంచిది. నేనైతే అవి సిక్స్ మంత్ వచ్చిన తర్వాత దాటిన తర్వాత అయితే బాబుకు వేపించేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి వాడికి ఫస్ట్ డ్రాప్స్ అయితే వేస్తారు కదా పిల్లలకి, తర్వాత వ్యాక్సిన్స్ అయితే వేస్తారు.
ఇంకా
నాకు వాడిని అలా చూస్తుంటే మనసు అంతా ఏదోకలాగా అయిపోయింది, ఎందుకంటే ఫస్ట్ వ్యాక్సిన్ హాస్పిటల్లో వేస్తారు, అది మనకి తెలీదు. కానీ సెకండ్ వ్యాక్సిన్స్ నుండి మనం వాటిని కళ్ళతో చూడాలి. ఇంకా వాడికి ఎంత ఫీవర్ వచ్చిందంటే ఆ రోజు నాకు చాలా భయం వేసింది, ఎందుకంటే ఫీవర్ వస్తే కొంతమంది పిల్లలకి ఫిట్స్ కూడా వచ్చేస్తుంది, కాబట్టి మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను చాలా భయపడిపోయాను ఈ వ్యాక్సిన్స్ వేసినప్పుడు మాత్రం. ఇంకా మెల్లగా అయితే వేసేసారనమాట వాడికి. వ్యాక్సిన్స్ వేసిన తర్వాత ఈవినింగ్ నుండి చాలా ఫీవర్ వచ్చేసింది. నాకు ఇలా వేస్తున్నారు కానీ అది చూస్తుంటే ఏడుపు వస్తుంది, అబ్బా ఇంత చిన్నోడికి ఎంత కష్టం వచ్చింది అని చెప్పి. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత పాపతో అయితే ఆడుకుంటున్నాను. ఆఫ్టర్ సెకండ్ కిడ్ మనం ఫస్ట్ కిడ్ని చాలా చాలా మిస్ అవుతాము, వాళ్ళు కూడా అమ్మని చాలా మిస్ అవుతారు. నాకు చాలా చాలా మూమెంట్స్ ఉన్నాయి, నేను డెఫినెట్గా నెక్స్ట్ వ్లాగ్స్లో కానీ షార్ట్ వీడియోస్లో కానీ షేర్ చేసుకుంటాను. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో పాప, ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్లో పాప ఒక్కరోజు కూడా నన్ను విడిచి ఉండలేదు. అలాంటిది తన్ని దూరం పెట్టడం అంటే చాలా చాలా కష్టం. అలాంటి డేస్ కూడా నాకు వచ్చాయి, అది తలుచుకుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా నేను కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా వచ్చేసి అత్తయ్య అరటికాయ కర్రీ బీరకాయ కర్రీ చేశారు, అరటికాయ ఫ్రై బీరకాయ కర్రీ చేశారు. అలానే ఫస్ట్ అయితే పొడితో తినాలి కదా, పొడి వేసుకొని కొంచెం రైస్ అయితే తినేసాను. ఆ తర్వాత బీరకాయ కర్రీతో అయితే తింటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈ పొడి మా పెద్దమ్మ చేసి పంపించింది, కరివేపాకు మునగాకు కలిపి పొడి అయితే చేశారు.
ఆ పొడినైతే పంపించిందనమాట. నేను ఆల్మోస్ట్ పొడితో తిన్నాను డేస్ ఈ కరివేపాకు పొడితోనే తిన్నాను, చాలా బాగుంది టేస్ట్ అయితే.
ఇంకా
వీడిని ఊపుతుందనమాట పాప. వాడికి అప్పటికే లైట్గా ఫీవర్ అయితే వచ్చింది, కానీ ట్యాబ్లెట్ ఇచ్చారు నాకు. ట్యాబ్లెట్స్ అనేవి పిల్లలకి మోస్ట్లీ అవాయిడ్ చేయండి, సిరప్సే వేయడానికి ట్రై చేయాలి. మనకి ఏంటంటే ఇక్కడ వ్యాక్సిన్స్ వేసేటప్పుడు వాళ్ళందరికీ సిరప్లు ప్రొవైడ్ చేయలేరు కాబట్టి ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చేస్తారు పిల్లలకి వేయమని.
ఇంకా బాబుకి వ్యాక్సిన్ వేయించిన కానుండి పాపం అలాగా నొప్పి వస్తున్నట్టుంది, కొంచెం కొంచెంగా ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా ఫీవర్ అయితే రాలేదు,
అమ్మ కావాల, అమ్మ నాన్న
అది రాకుండా మెడిసిన్స్ కూడా ఇచ్చారు. ఫీవర్ రాకుండా పారాసిగ్నల్ అయితే ఇచ్చారు, అది కూడా వేయాలి.
నాకేసారు.
ఇంకా తర్వాత బాబుకి కొంచెం ఐస్తో అలాగా మసాజ్ లాగా చేస్తే తనకి ఆ వాపు కూడా తగ్గుతుందని చెప్పారు. సో పాప టైంలో ఇవన్నీ ఫాలో పాప టైంలో ఇవన్నీ ఫాలో అయ్యాను, కానీ కొంచెం గ్యాప్ రావడం వల్ల అన్నీ మర్చిపోయాను. మళ్ళీ ఇప్పుడు అన్నీ కొత్త కొత్తగా అనిపిస్తుంది అనమాట. సో వ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
చేయండి.
ఇంకా ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఆ మసాజ్ అయితే చేయాల్సి ఉంటుంది ఆ వాపు తగ్గే వరకు కూడా. ఇంకా ఇక్కడైతే ట్యాబ్లెట్సే ఇచ్చారు. నేను నాకు అంత ఐడియా లేదు కాబట్టి నేను ట్యాబ్లెట్స్ అయితే వేసేసాను. కానీ ఆ తర్వాత డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు ఆయన అయితే ఎట్టి పరిస్థితుల్లో ట్యాబ్లెట్స్ అయితే వేయకండి, మోస్ట్లీ ప్రిఫ ప్రిఫర్ చేయండి సిరప్స్ వేయడానికి అని చెప్పేసి చెప్పారు. ఇంకా తర్వాత టూ టైమ్స్ వ్యాక్సిన్ వేయించాను. ఆ టూ టైమ్స్ కూడా నేను వాడికి సిరప్సే వేశాను.
ఇదైతే
అయితే ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఆ రోజు మా హస్బెండ్ కూడా వస్తున్నారు ఊరు నుండి. ఇంకా ఆ తర్వాత మేము ఫస్ట్ టైం ఇంకా నెల్లూరుకి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే వీడికి వ్యాక్సిన్స్ అన్నీ అందుకే వేయించేసాను ముందుగానే. మా హస్బెండ్ వచ్చేసరికి వీడు కూడా క్యూర్ అయిపోవాలి, వెళ్ళిపోవాలి అని చెప్పేసి. ఆల్మోస్ట్ నేను వచ్చేసింది ఏప్రిల్ అనమాట. కానీ నేను మళ్ళీ నెల్లూరుకి వచ్చింది ఆగస్ట్లో. ఈ ఫోర్ మంత్స్ జర్నీలో నాకు చాలా చాలా మిస్ అయ్యాను మా హస్బెండ్ని. ఎవరైనా అంతే కదా, ఈ ప్రెగ్నెన్సీ టైంలో చాలా మిస్ అవుతారు. అందుకే ఒక దగ్గర ఉంటే బాగున్ను అనిపిస్తుంది. కానీ అందరికీ ఆ పాసిబిలిటీ అయితే ఉండదు నాలాగా. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళ డాడీ వస్తున్నాడని చెప్పి ఒక పది నిమిషాల ముందు నుండే దాగుండిపోతుంది అనమాట. నాన్న వస్తాడు నాన్న వస్తాడు అని చెప్పేసి పాప అయితే. ఇంకా నేను బెంగ పెట్టుకోవడం గురించి పక్కన పెడితే మా పాప మాత్రం చాలా బెంగ పెట్టేసుకుంది వాళ్ళ నాన్న మీద. ప్రతిరోజు చూడాలని చెప్పి పేచి చేస్తూనే ఉండేది.
ఎక్కడ ఉంది అనుకుంటున్నావు?
లేదు.
ఎక్కడుంది? ఇక్కడ. ఏం చేస్తున్నారా?
నాన్న తమ్ముని చూసినా
ఏడి తమ్ముడు?
నాన్న మమ్మీ తమ్ముడేది?
ఎవరు తీసుకెళ్ళిపోతారు?
ఇంకా నెల్లూరులో అయితే ఫేమస్ మలై కాజా కదా, ఇది ఎక్కడో లోకల్ మలై కాజా అనమాట.
My
మా ఆయన అయితే తీసుకొచ్చారు. ఇంకా దాని టేస్ట్ ఎలా ఉంది రివ్యూ చెయ్యని చెప్పి మళ్ళీ నా పెద్ద యూట్యూబర్ని కదా నాకు రివ్యూ చేయమని కూడా చెప్తున్నారనమాట. ఇంకా టేస్ట్ అయితే పర్వాలేదు, మేము ఫస్ట్ టైం కదా తిన్నాము, గులాబ్ జామ్ తిన్నట్టే అనిపించింది, అంతకన్నా ఏం అనిపించలేదు స్పెషల్గా, బట్ బాగుంది. ఇంకా ఈ వీడియో అయితే ఇప్పటికైనా వస్తుంది అని చెప్పి నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుండి, అసలు ఫోర్ ఫైవ్ మంత్స్ ఏంటి, ఒక వన్ ఇయర్ నుండి సరిగ్గా వీడియోసే పోస్ట్ చేయట్లేదు, అవ్వట్లేదు అనమాట వీడియోస్ పోస్ట్ చేద్దామన్నా. ఇంకా వ్యూస్ కూడా పెద్దగా రావట్లేదు కదా, ఇంకా దీని మీద ఎందుకు మనం స్ట్రెస్ ఫీల్ అవ్వాలి అని చెప్పి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. బట్ ఇంకా ఉన్న వీడియోస్ అన్నీ కూడా క్లియర్ చేయాలి అని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా మెమరీస్ లాగా కూడా ఉంటాయని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీడియోస్ నచ్చితే కొంచెం చూసి లైక్ చేసి సపోర్ట్ కూడా చేయండి. మీరు ఇచ్చే కొంచెం సపోర్ట్ ఇంకొంచెం నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి అయితే హెల్ప్ అవుతుంది. డెఫినెట్గా ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే తీయడానికి ట్రై చేస్తాను. ప్రజెంట్ ఈ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేసేసిన తర్వాత బేబీ కేర్ వీడియోస్ కానీ ఇలాంటివి, బేబీకి ఇంకా సిక్స్త్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఫుడ్స్ కూడా పెడుతూ ఉంటాను కదా, వాటి గురించి కానీ అన్నిటిగాని షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మోస్ట్లీ షేర్ చేస్తాను బాబు గురించి. సో ఇంకా వీడికి అంత బాగుంది కానీ ఇంజెక్షన్ చేసిన కాలు అయితే అస్సలు కదపలేకపోతున్నాడు. అదే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంకా వ్యాక్సిన్స్ అవి వేయించేటప్పుడు పిల్లలకి ఆయిల్ మసాజ్ అయితే అస్సలు చేయించకండి, వాళ్ళకి చాలా పెయిన్ ఉంటుంది. రిలీఫ్ అవ్వడానికి ఐస్ క్యూబ్స్ అవి యూస్ చేయండి. అలానే కొంచెం హాట్ వాటర్ అక్కడ ఎక్కడైతే ఇంజెక్షన్ చేశారో అక్కడ హాట్ వాటర్ పోస్తూ ఉండండి. లైట్గా పెయిన్ అనేది వాళ్ళకు కూడా రిలీఫ్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో చేయకపోతే పిల్లలు చాలా సఫర్ అవుతారు. సో ఇంకా ఇవాళకి అయితే ఈ వీడియో ఇంతేనండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.